Welcome to A P News T V. సామాజిక భద్రత పింఛన్లు పంపిణీ ప్రభుత్వ బాధ్యత అని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, మత్స్య, పశుసంవర్ధక మరియు డైరీ అభివృద్ధి శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. శనివారం టెక్కలి మండలం రావివలసలో ఏర్పాటు చేసిన సామాజిక భద్రత పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉందన్నారు. వాస్తవ పరిస్థితులకు ప్రజలు తెలియజేయాల్సి ఉందన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసి మూడు నెలలు దాటిందని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఒక్కో హామీలు నెరవేరుస్తున్నామన్నారు. జూలైలో ఏడు వేలు, ఆగస్టు నెలలో నాలుగు వేలు పింఛన్లు ఇచ్చినట్లు చెప్పారు. వాలంటీర్ల కంటే ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఒకటో తేదీన ఆదివారం వచ్చినందువలన అధికారులకు ఇబ్బంది లేకుండా ముందు రోజే పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. పింఛన్లు వస్తాయని ఆత్మవిశ్వాసంతో అందరూ ఎదురు చూస్తారన్నారు. సామాజిక భద్రత పింఛన్లు పంపిణీ ప్రభుత్వ బాధ్యత అని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.
ఓకే, ఏదైనా అవసరం ఉంటే చెప్పు, చేద్దాం. ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, చేద్దాం.
కార్యక్రమానికి అలాగే మన రాష్ట్ర కింజరాపు అచ్చెన్నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
బుజ్జన్న గారు తీయాలి మాకు వీడియోలు.
దానికి దీనికి సంబంధించిన అది ఓపెనింగ్ రావాలి.
ఆవిడ పిహెచ్డి కూడా వెళ్ళలేదండి.
శేషనయ్య ముందు రండి మీ అందరూ. అలా పట్టుకో జగదీష్ మీద పట్టుకోండి.
ఓకే,
చూడండి చూడండి. రైట్ ఈగల్.
ఓకే.
ప్రారంభించుకున్నాం. ఆ తర్వాత మనందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, గ్రామ ప్రజలు, మండల నలుచెరగల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం పైన, చంద్రబాబు గారి నాయకత్వం పైన ఒక అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచి అత్యధిక మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకానికి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం తప్పుడు భ్రమల్లో పెట్టి ఐదు సంవత్సరాల సామాజిక భద్రత పింఛన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి తీసేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఎత్తేస్తున్నారు. ఇది మీకు కొనసాగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యపడుతుంది. ఇంకొక అడుగు ముందుకేసి నేను ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా లేని వాలంటరీ వ్యవస్థ పెట్టాను. ఆ వాలంటీర్లు ఇస్తే ఆ వ్యవస్థని తీసేసి ముసలి వాళ్ళకి ఎండలో తిప్పుతారని తప్పుడు ప్రచారం చేసిన విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తుకు తెచ్చుకోమని. ఇది తప్పుడు ప్రచారం, జగన్మోహన్ రెడ్డి మోసగాడు, ఆయన మోసాలు బయటకు తెలియడం లేదు, ప్రజలారా అర్థం చేసుకోండి ఊరు వాడ తిరిగి నేను చాలా మందికి చెప్పాను. పింఛన్ల ఎత్తం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మూడు వేలు పింఛన్ మేము ఏప్రిల్లోనే నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలైలో ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నేను మైకులో చెప్తే మీరందరూ గుసగుసలాడారు, ఇది జరుగుతుందా? ఓట్ల గురించి చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు మాయమాటలు చెప్తున్నారని చాలా మంది విమర్శలు చేశారు. వాస్తవం, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉంది. స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, ఎన్నో పోయాయి. కానీ గత ఐదు సంవత్సరాల లాంటి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంతవరకు చూడలేరు, భవిష్యత్తులో చూడబోరు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వ్యవస్థలను నాశనం చేశారు. ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టాడు. ప్రజలకి బాధ్యత లేకుండా చేశాడు. అధికార యంత్రాంగాన్ని కనీసం వారి విధి విధానాలు తెలుసుకొని పాలన చేసే అవకాశం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు ఐదు సంవత్సరాలు మనం చూశాం. రేపు పన్నెండవ తారీఖు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి తొంభై రోజులు అవుతుంది. ఈ తొంభై రోజులు మా బాధ్యత ఏమిటంటే, గత ప్రభుత్వంలో ఏం జరిగాయి, ఏం చేశారు, రాష్ట్ర పరిస్థితి ఏంటని ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఈ మూడు మాసాలు సమీక్షలు చేస్తున్నాం. సమీక్షలు చేస్తుంటే కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి. ఇది ఒక రాష్ట్రమేనా? గత ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం పాలన చేసిందా? అధికార యంత్రాంగం కళ్ళు మూసుకున్నారని బాధ, ఆవేదన కలుగుతుంది. అయినా సరే గత ప్రభుత్వం మీద నెట్టి మనం ఏదో తప్పించుకోవాలని ప్రయత్నం చేయడం లేదు. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులకు గురి చేసింది. పన్నెండు వేల కోట్లు అప్పుల్లోకి నెట్టింది. ఏ శాఖ చూసినా సరే మేమేమీ చెయ్యలేమని చేతులు ముడుచుకొని ఎక్కడ మేము కూర్చోలేదు. ఇచ్చిన మాట అంచెలంచెలుగా నెరవేరుస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఒక గాడిలో పెడుతున్నాం. మన అదృష్టం ఏమిటంటే ఇక్కడ అధికారంలోకి వచ్చిన రాష్ట్రానికి పట్టినటువంటి అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఆర్థికంగా మనకి అవగాహన ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. మొత్తం అంతా కూడా గాడిలో పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు పింఛన్ జూలైలో ఏడు వేలు ఇచ్చాం, ఆగస్టులో నాలుగు వేలు ఇచ్చాం. ఈ రోజు రారు, మీకు పింఛన్ రాదు, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పారే. నేను ఆ రోజే చెప్పాను, వాలంటరీ ఇచ్చినటువంటి సమయం కంటే రెండు గంటల ముందే మీకు పింఛన్ ఇస్తానని చెప్పాను. చెప్పానా లేదా?
ఈ రోజు ఇస్తున్నామా లేదా? ఈ పింఛన్ రేపు ఇవ్వాలి, కానీ రేపు ఆదివారం, అధికారులకు ఇబ్బంది పెట్టకూడదు, సెలవు దినంన మనం వారికి ఇబ్బంది పెట్టకూడదని ఒక రోజు ముందే, మూడు గంటల ముందే అధికారులకు అభినందిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో పది గంటలకి తొంభై ఐదు శాతం పింఛన్లు పంపిణీ చేశాం. శభాష్. ఎప్పుడైనా ఇది జరిగిందా? ఏం వాలంటీర్లు ఉన్నారా? వాలంటీర్లు లేరే. ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశామని ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అయితే చాలా మందిలో బాధ, ఆవేదన ఉంది.